వాడేస్తాం గాని ఏదో మోక్షం మోక్షం అని మోక్షం అంత తేలికైన మాట ఏం కాదది కానీ ఆ మోక్షమును కూడా ఎంతో తేలిగ్గా ఇవ్వడానికి ముందుకొచ్చిన వాడు ఎవరో తెలిసా అండి లోకంలో పరమేశ్వరుడే ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగారు అయ్యా మాకు మోక్షం కావాలి అంటే సులభమైన మార్గం ఏదైనా చెప్పండి కలియుగంలో పుడుతున్నాం మాకు మేము ఏం చేస్తే మాకు మోక్షం వస్తుందని అడిగారు ఆయన అన్నాడు ఒక పని చేయండి దర్శనాధ్రసీ చిదంబరం వెళ్ళి దర్శనం చేయండి మోక్షం ఇస్తానన్నాడు చిదంబరం వెళ్ళి దర్శనం చేస్తే మోక్షం వస్తే చిదంబరం వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా తేలిక కదండి అక్కడే ఉంది ఇబ్బంది అంతా ఎందుకో తెలుసా చిదంబరం మీరు వెళ్ళారనుకోండి శివలింగ దర్శనానికి ఓ పెద్ద తెర ఒకటి వేసి ఉంటుంది తెర తీస్తారు శివలింగ దర్శనం అవుతుంది అందరూ సిద్ధంగా ఉండండి అంటారు అందరూ గబగబా వేళ్ల మీద నిలబడి ఇలా తలలు ఎత్తి చూస్తూ ఉంటారు ఒకసారి తెర్ర ఇలా తీస్తారు తీసేటప్పటికి ఓ గోడ ఒకటి ఉంటుంది అక్కడ గోడకి ఇలా మారేడుదల దండలు వేసి ఉంటాయి ఒక్క రెండు నిమిషాలున్న హారతి ఇలా చూపిస్తారు చూపించి కరేసేస్తారు ఈ ఇందులో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయి కొత్త వాళ్ళు వస్తారంటారు ఈ బయటకు వచ్చేవాడు అంటాడు నీకేమైనా అందరూ అనుకుంటారంటే అక్కడ శివలింగం ఉందనుకుంటారు అనుకుని అయితే అంటాడు నేను చూశాను చిదంబరంలో నీకేం కనపడింది అంటే అదేంటి నువ్వు చూడలేదా శివలింగం ఉంది నల్లటి శివలింగం అంటాడు పచ్చబద్ధం అలా నాకు కనపడలేదంటే బాగుండదని అలా చెప్పేస్తూ ఉంటారు కొంతమంది చిదంబరంలో శివలింగం ఏమి ఉండదు అక్కడ చిదంబరం నటరాజస్వామి బయటకు వస్తే అది ఒక నిజాయితీ పరుడు ఉంటాడు ఆయన అంటాడు అదేంటంటే నాకేం కనపడలేదు అంటాడు పాపం అంటే ఆయన నీ కర్మ కనపడకపోయి నువ్వు ఆ వెలుతురు అవి అదే చూస్తూ ఉండిపోయావు మా కిందే ఆ గోడు ఉంది మారేడు ఉన్నాయి కదా గోడ కదా కట్టారు ఆ గోడ కట్టారా ఈ కుడి పక్క మూల ఉందా అక్కడ ఉంది చూడలేదా అయ్యో నేను ఆ మూల ఆ మరి అందుకే గుళ్ళోకి వచ్చినప్పుడు జాగ్రత్తగా చూడాలంటాడు అయ్యో అని వాడు తల కొట్టుకుంటూ పోతాడు పోన్లేవా ఇంకో మాట్లాడదామంటే బస్ టైం అయిపోయింది అంటాడు చెప్పిన వాడికి తెలుసు అక్కడ లేదని విన్నవాడికి పాపం నేను చేసుకోలేకపోయానని అనుమానం ఇంకోటి రప్పుడన్నా చిదంబరం వెళ్తే చెప్పండి నేను వస్తాను అప్పుడు శివలింగం చూడలేకపోయాను మా మేఘలు కనపడింది అంటారు మీ మేమలు కనపడారు అదోబద్ధం చిదంబరంలో దర్శనం అంటే ఏమిటో తెలిసా అంటే అది ఆకాశలింగం ఆకాశలింగం అంటే అన్నీ ఎందులో ఉన్నాయో దానికి ఆకాశం అని పేరు ఇప్పుడు ఇది ఉందనుకోండి దీని మఠాకాశం అంటారు అలాగే ఓ కొండు ఉందనుకోండి దాన్ని ఘటాకాశం అంటారు అందులో ఉన్న ఖాళీ ఘటాకాశం మఠాకాశం మఠాకాశం అనంతాకాశం ఇలా అన్ని అన్ని కలిపి ఆకాశంలోనే ఉంటాయి అన్ని ఎందులో ఉన్నాయో దానికి ఆకాశం అని పేరు ఆకాశం అంటే అంతటా ప్రకాశించేటటువంటి ఈశ్వర స్వరూపం అంతటా ప్రకాశించేదాన్ని ఎలా చూపిస్తారు అందులో ఆకాశమే అక్కడ ఉందని గోడకి వేస్తారు అంటే ఇక్కడ జ్ఞానంతో దర్శనం చేయాలి చిదంబరంలో ఎంత చెప్తే మాత్రం అక్కడికి వెళ్ళా భావన నిలబడుతుంది అలా దర్శనం చేసి నమస్కారం చెయ్యగలిగినటువంటి స్థితికి ఎదగగలిగిన వాడు ఎవడో ఒకడు ఉంటాడు తప్ప మిగిలిన వాడికి తెర తీసి మారేడు తలాలి దండలు చూపించి వేస్తే అబ్బాయి ఏముందండి నువ్వు చెప్తాను వాడికి ఏం అర్థం అటు వెళ్ళిన వాళ్ళు అన్నారు అయ్యో స్వామి నువ్వు అన్నావు గాని ఏదో చిదంబరం అంటే వెర్థం గానీ మాకు ఆ తత్వం అంతా అర్థమవుతుందా ఇంకొక మాట చెప్పండి అన్నాడు దర్శనాధ్రీ జననా కమలాలయే తిరువారూరులో పుడితే మోక్షమిస్తానన్నాడు చాలా సంతోషం స్వామి కృతజ్ఞతలని కొంచెం బయటికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత వాడు అన్నాడు నీ మొహం ఎట్సా పుట్టడం నీ చేతిలో ఉందా నా చేతిలో ఉందా అమ్మ ఎక్కడ ఉంటే అక్కడ పుడతావు విమానంలో ఉంటే విమానంలో పడతావు రైల్లో ఉంటే రైల్లో పడతాం బస్సులో ఉంటే బస్సులో పడతావు కాకినాడలో ఉంటే కాకినాడలో పుడతావు కాశీ పెడితే కాశీలో పుడతావు అమ్మప్పటికి కమలా కమలాలయంలో ఉండద్దు తిరువారూరులో ప్రతీ గర్భిణి స్త్రీ తిరువారూర్ వెళ్ళి కూర్చుంటుందా పురుటికి ఎలా కుదురుతుంది స్వామి మా చేతిలో ఉందా పుట్టడం తిరువారూరులో పుడితే మోక్షం ఇస్తానంటే అరే ఇది అడగడం మర్చిపోయిన రా మళ్ళీ వెళ్ళి వెళ్ళి స్వామి ఇలా అన్నావు తిరువారూరులో పుడితే మోక్షం ఇస్తానన్నావు తిరువారూరులో పుట్టడం అంత తేలిక ఇంకో మాట చెప్పు ఆయన అన్నాడు జననాథ్ కమలాలయే మరణాన్ ముక్తి పూని ఒక వయసు వచ్చిన తర్వాత ఇంకా బాధ్యతలన్నీ అయిపోయాయి నువ్వు అనుకున్న తర్వాత కాశీ విడిపోయి ఉంటావా కాశీలో ప్రాణం విడిచిపెట్టి మోక్షం ఇచ్చేస్తాను నువ్వు ఏం చెయ్యి ఏం చేయకపోలే నువ్వు కాశీ వెళ్ళి చచ్చిపోతే కాశీలో చచ్చిపోతే కాశీ వెళ్ళి చచ్చిపోతే అంటే నా ఉద్దేశం వెళ్ళి అక్కడ ఏదో ఒక రకంగా చచ్చిపోమని కాదు అలా మళ్ళీ దాన్ని అలమయాలు చేసేసుకోకండి కాశీ వెళ్ళి ఉండిపోయి తనంత తాను శరీరం పడిపోయినప్పుడు అప్పుడు కూడా మోక్షం ఇస్తాను ఇచ్చాడావా ఇచ్చాడు రామకృష్ణ పరమహంస ధ్యానంలో చూశాడు కొన్ని వేల మందికి లక్షల మందికి పురుగులకి కీటకాలకి క్రిములకు కూడా ఆయన మోక్షం ఇస్తుండగా ఆయన దర్శనం చేశారు అలా జరుగుతుంది అని కాశీఖండంలో కూడా చాలా ప్రస్తుతి చేసి చెప్తారు ఈ విషయాన్ని అందులో పరమశివుడు ప్రాణోత్క్రమణ సమయంలో వచ్చేటటువంటి విషయాన్ని ఒక సీసపద్యంలో శ్రీనాథుడు వర్ణన చేస్తాడు చాలా అద్భుతమైనటువంటి పద్యం అందులో ఆ ప్రాణోత్క్రమణం అయిపోతుండగా ఇంకా ఆఖరి ఊపిరి మాత్రమే మిగిలిపోయింది అని ఊపిరి అందక కొట్టుకుంటున్నటువంటి సమయంలో ఎగ ఊపిరి వచ్చి ఆయాసం వచ్చేస్తుంటే పాలిండ్లు కదలంగ పసిడి పైయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ఎప్పుడో జరిగిన మద్యం దాన్ని స్ఫురణలోకి తెచ్చుకోవడానికి ఈశ్వరానుగ్రహం ఆ పాలిండ్లు కదలంగ పసిడి వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధూత్కారము ధరించి తొండంబుపు ముక్కున శిఖరారావంబు జిలుకు డు ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేనునివరు ప్రథమోత్తమండు భృంగి భయరక్షణార్థంబు ఫాలాగ్రమున తీర్చు భసిరేక దక్షిణశ్రుతిమీదుగా ధాత్రి తెల్లి పెద్ద నిద్రకు పెట్టు పెట్టువేళ పంచజనులకు జనులకు తారక బ్రహ్మ అభవుడు ఉపదేశములరించునప్పుడు కాశీ ఏమి పంచం కాళిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ చక్కటి తెలుగు మాటలు పడ్డాయండి మహానుభావుడికి ఆఖరి ఊపిరి అందక కొట్టుకుంటుంటే పార్వతీదేవి వచ్చి పక్కన కూర్చుని తన పవిట కొంగుతో విసురుతుంది కాశీ పట్టణంలో మునరించి తొండంబు మొక్కున శిఖరారావంబు జిలుకు డు గణపతి బయలుదేరి వచ్చి వాడి పక్కన కూర్చుని ఏనుగు తొండం చివరెప్పుడు చల్లగా ఉంటుంది తడిగా దాన్ని ముక్కు దిగ్గిరి పెట్టి ఊపిరి ఊతట పీల్చుకో పీల్చుకోని ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డు ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదులహస్తము సాచి మేనుని ఊరు గంగమ్మ గనది మించి అధిష్టాన దేవత లేచి వచ్చి పక్కన కూర్చుని అసలే గంగమ్మ కదా చల్లటి తల్లి ఆవిడ లేచి వచ్చి తన చల్లటి చేత్తో ఒళ్ళు నిమురుతూ నానా భయపడుతున్నావా చెమట పడుతుందా ఊపిరి అందట్లేదా బెండ పెట్టుకోకుని ఒళ్ళు నిమురుతుంది ప్రథమోత్తముండు భృంగి ధైరక్షణార్థం ఓ పాలాగ్రమున తీర్చు భసిత రేఖ భృంగి గణాల్లో ఆయన ఒక గొప్ప స్థితిని పొందినవాడు మిగిలిన ప్రజగణాలు వేరు భృంగి వేరు నాకు ఎప్పుడైనా భృంగిని చూడాలి ఏనుండేది బలమైన కోరిక ఎక్కడైనా భృంగి కనపడతాడా అని ఎక్కడా ఏ శివాలయంలో నేను భృంగి చూడ ఆఖరికి నా అదృష్టవశాత్తు భృంగిని కాంచీపురంలో చూశాను మూడు కాళ్లతో ఉంటాడు ఆయనది అదో విచిత్రమైన భక్తి భృంగిని భృంగికి ఆడవాసన గిట్టదు అమ్మవారికి కూడా నేను నమస్కారం చేయను ఒక్క శివుడికే నమస్కారం ఎప్పుడైనా అలా వస్తే పార్వతీ పరమేశ్వరులు పక్క పక్కన కూర్చుంటే ఆయన శివుడికి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే పార్వతీదేవి ఏమో ఘాయిత్యండి మీకు నమస్కారం చేసి వెళ్ళిపోతాడు నాకు చేయడేమంది పోండి ఎలా అయితేనే మన బిడ్డడేగా పార్వతి అనివ్వడ ఆవిడకో రోజు వస్తాడు ఆయనకి ప్రదక్షిణం చేసేసి ఆయనకి నమస్కారం పెట్టి వెళ్ళిపోతాడేమిటి ఏం చేస్తాడో చూస్తాడని అర్ధనారీశ్వర స్వరూపంతో ఆయనలో సగానికి కలిసిపోయింది ఇప్పుడు ప్రదక్షిణం చేస్తే ఆవిడికి చేయాలిగా నమస్కారం చేస్తే ఆయనతో పాదం ఈవిడితో పాదం ఏం చేస్తారో చూద్దాం ఆయన ఏం చేశాడంటే ఇలా తిరిగి వచ్చాడు తిరిగి వచ్చి ఇక దాటితే ఇక్కడ వీపు దాటితే పార్వతీదేవి ఎలా ఆయన ఆవిడ చేయడు ప్రదక్షిణం అందుకు ఆయన కంజికి అయిపోయి పార్వతీ పరమేశ్వరుల మధ్యలో తొలిచేసాడు తొలిచేసి ప్రదక్షిణం చేసి పరమశివుడి పాదానికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు ఈమిటి ధోర్తనో శంకరానంద ఏ ధోర్తనమో మన భక్తుడు అలా ఉండని అన్నాడు ఆ భృంగి మూడు కాళ్ళతో ఉంటాడు అందుకే వ్యాఘ్రపాదుడు పతంజలి భృంగి వీళ్ళందరూ తాండవం గురించి మీరు ఎప్పుడైనా చదవాలి అద్భుతంగా ఉంటుందా శివ తాండవం గురించి అందులో ఆ భృంగి మూడు కాళ్లతో నిలబడి ఉంటాడు భృంగిచ్ఛా నటనొక్కట కరిమత గాహి స్ఫురన్మాధవాదో నాదయు మహాపు పంచేషు భ్రమరాధిపో విహరతాం సత్పక్ష సాక్షాధి అంటారు శంకరభావోత్పాదులు శివానందలహరిలో ఆ భృంగి ప్రథమో ప్రథమోత్తముండు భృంగి మళ్ళీ వెనక్కి రండి కాశీపట్ణంలోకి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థం ఫాలాగ్రమున తీర్సు భసిరేఖ భయపడకయా అని భస్మ చల్లితే స్నానం చేసేసినట్టే అనారోగ్యంతో ఉన్నప్పుడు అందుకని ఆ భస్మతి ఇచ్చి తల మీద వేసి విభూతి రేఖలు దక్షిణ శృతి మీదుగా ధాత్రి తెల్లి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేలా అప్ప ఏమి అండి నాకు అసలు ఇంకా మాట అంటే ఒక వ్యామోహం అనమాట అంత ఇష్టం నాకు ఆ మాట ఒక్క మహానుభావుడు ఆయనకే పడింది పెద్ద నిద్రకు నిద్రకు మాగన్ను పెడుతున్నాడంటారు అలా కళ్ళు పడిపోతుంటాయి ఆ నిద్రలోంచి లేస్తాడు రేపు పొద్దున్న ఇది పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ ఇక మళ్ళీ కళ్ళు తెరవడం ఆ నిద్రలో రెప్ప పడిపోతే ఇక రెప్ప తీయడం ఉండదు ఆ శరీరాన్ని కాల్చియలసింది అటువంటి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ కళ్ళు పడిపోతుంటే ుష్టివర్ధనం భాగే నానాలంకారయుక్తం స్ఫటికం పార్వతీశం నమామి చప్పుడు అవుతుండగా గంటలు మోగుతుండగా మంచి సువాసనలు వస్తుండగా శంకరుడు నడిచి వచ్చి ఆఖరి ఊపిరి తీసేటప్పుడు ఆ శరి ప్రాణోత్క్రమణం అవుతున్న వాడి యొక్క చివి మీదకి వంగి ప్రణవాన్ని చెప్తాటప్పుడు ప్రణవం తారకం ఎందుకంటే దాటించేస్తుంది ఇంకా సంసార సాగరాన్ని రామనామం తారకం రామనామం తారకనామం రామనామని చెప్పినటువంటి వాడు సంసారాన్ని దాటుతాడు ప్రణవం తారకం కాబట్టి ప్రణవం చెప్పించి ఆయన ఆఖరి ఊపిరి ప్రణవం చేసి ఆ జీవిని తనలో కలిపేసుకుంటాడు కాశీపట్టణంలో అందుకే అన్ని లక్షల మంది వెళ్ళిపోతున్నా ఇంతమందికి శివుడు కుడిచివిలో ఉపదేశం చేస్తుండగా రామకృష్ణ పరమహంసకి దర్శనమైంది కాబట్టి పెద్ద నిద్రకుమాగన్ను పెట్టువేళ పంచ జనులకు తారక బ్రహ్మవిద్య అభవుడు ఉపదేశములరించునప్పుడు కాశి అటువంటి మహానుభావుడైనటువంటి పరమశివుడు యోగ్యతాయోగ్యతలను కూడా విచారణ చెయ్యకుండా కాశ్యాన్ మరణాన్ముక్తి కాశీలో చచ్చిపోతే మోక్షాన్ని ఇచ్చేస్తాన్రా స్వామి నువ్వు అన్నావు కానీ కలియుగం కొడుకు మీద కోడల మీద కూతురు మీద అల్లుడి మీద మనవల మీద ఊరు మీద పరిజనం మీద ఎంత వ్యామోహం అన్నీ వదిలిపెట్టి కాశీ వెళ్ళిపోతామా వెళ్ళిపోయి కాశీలో ఉంటావా ఎక్కడ కుదురుతుంది ఇంకొక మాట చెప్పండి ఆయన అన్నాడు స్మరణాత్ అరుణాచలే అరుణాచలాన్ని స్మరించగలవా అరుణాచల క్షేత్రానికి వెళ్ళేందుకే స్కాంద పురాణంలో ఒక మాట చెప్తారు జీవి యొక్క యాత్రని విభాగం చేస్తారు గీత పీసి ఎలా చేస్తారంటే అరుణాచల ప్రవేశాత్ పూర్వము జీవుడు అరుణాచల ప్రవేశానంతరము అరుణాచల క్షేత్రానికి వెళ్ళాడా ఎప్పుడైనా అరుణాచలం వెడితే తర్వాత జీవి జీవయాత్ర అరుణాచలం వెళ్ళక ముందు జీవయాత్ర అంటే అరుణాచలంలోకి వెళ్ళాలంటేనే అంత పుణ్యము శివుని యొక్క అనుగ్రహము ఉంటే తప్ప అరుణాచలంలోకి వెళ్ళలేరు అటువంటి అరుణాచలంలోకి నువ్వు ఒకసారి వెడితే స్మరణాత్ అంత స్మరణ చేయగలవు లేదా నువ్వు వెళ్ళకపోయినా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అనుకోగలవు కదా ఆ స్మరణ చేస్తే పెద్దల దగ్గర విని తలుచుకున్నా నేను నీకు మోక్షం ఇస్తాను రోజు ఒకసారి అనుకోగలవా అరుణాచలం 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 అని అనుకుంటే మోక్షం ఇస్తాను ఇది ఆయన యొక్క ఔదార్యం ఇలా మోక్షం ఇస్తానని ముందుకొచ్చేవాడెవరుంటాడు ఎంతమంది ఎన్ని ఎన్ని పాపాలు చేసి ఇంకా ఎన్ని కోట్ల జన్మలెత్తవలసినటువంటి జీవులు ఏమంటే జన్మెత్తితే మీకేమిటంటే అంత కష్టం అని అడగచ్చు మీరు ఏమవుతుంది జన్మెత్తితే మనిషి కాదు తొండ మనిషి కాదు బల్లి మనిషి కాదు పిల్లి మనిషి కాదు జింక మనిషి కాదు జిరాఫి మీకే బాధ మరణము బలవన్ మరణము తరివి తరివి చంపేస్తాయి కొట్టి చంపేస్తాయి కురికి చంపేస్తాయి వల వేసి చంపేస్తారు పొడిచి చంపేస్తారు మీరు చూడండి అరణ్యంలో ఒక జింక ఉంటుంది అవి అన్నీ కలిపి గుంపుగా పచ్చగడ్డి తింటుంటాయి ఒక పులి తరివి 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 ముందు రెండు కాళ్ళు ఎత్తి పంజా పెట్టి కొట్టి ఆక్రమించి నోటితో పట్టుకుని పారిపోతుంది ఒక్క మనుష్యుడు సాధన చేసి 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 ఈశ్వరుణ్ణి స్మరిస్తూ వెళ్ళగలడు కాదు అందుకని మనుష్య జన్మ యొక్క అది అందుకని జన్మ దగ్గర భయపడతారు కిందకెళ్ళడానికి అది భక్తి కలిగిన ఉపాధి అనుకోండి అప్పుడు ఇంకా దాంతో వచ్చిన ఇబ్బంది ఏం నేను పరమభక్తి కలిగినటువంటి ఉపాధి అయితే ఒక్కొక్కసారి మనుష్యుడి కన్నా అవే గొప్పవి కొండలు లేవు చాలా గొప్పవి ఈశ్వరుని తల మీద పెట్టుకున్నవి భద్రాచలం లేదు రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి తర్వాత రామచంద్రమూర్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు వామాంక స్థిత జానకీ పదిలసత్వ దండ దండం కరే చక్రం చోద్భకరేడ బాహుయుగరే శంఖం ధరం దక్షిణే బిభ్రాణంజల జాత పత్రనయనం భద్రాద్రి స్థితం కేయూరాది విభూషితం భజే వెంకటాచల పర్వతం లేదు వెంకటేశ్వరుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని మామముల్ గొంతిత్తి పాడుతూ కొండెక్కు భక్తుల గుంపులొకట తల తలతీషిత్తుమా నిలవేలు పంచును తల వెంట్రుకలనిచ్చు ధన్యులొకట స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట భక్తి ప్రసాదంబు కన్నుల కద్దుకని స్వీకరించి పరవశులకు పుణ్య కట ఎచట ఎయ్యది విన్నను స్వామి మాటే సకల హృదయాల ఉండెడి స్వామి ఒకడే స్వామి నటించుతుండు ఈ శైలమందు ఎక్కడ చూసినా గోవిందా గోవింద ఆ వెంకటాచల పర్వతం అంత గొప్పదవలా ఒక సాదెపురుగు ఒక పాము ఒక ఏనుగు అంత గొప్పవలా అందుకంటారు శంకర భగవత్వాదు శివానందలహరిలో నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం విహగత్వాది జననం సదాతృత్వాదార్జ స్మరణ పరమానందలహరి విహారా సక్తం నమపుష నాకు ఏ శరీరం అయితే ఉందా మనుష్య శరీరంలో పుట్టి నేను గుడికి వెళ్ళింది లేదు మనుష్య శరీరం పుట్టి నేను శివాస్తోత్రం చదివింది లేదు మనుష్య శరీరం పుట్టి పది రూపాయలు శివాలయ పునర్నిర్మాణానికి నేను ఇచ్చింది లేదు ఎన్ని కోట్ల రూపాయలు తినేశానో ఎన్ని కోట్ల రూపాయలు అనుభవించేశాను భూమి మీద ఈశ్వరుడిచ్చినవన్నీ తిరిగడానికి బతికేనేమో కానీ నా వల్ల దోకానికి జరిగిన ఉపకారం ఏమిటి మనుష్య శరీరంతో పుట్టి ఈ శరీరంతో ఉండకపోయిన ఒక సాలెపురుగు నయం గూడు కట్టి శంకరుణ్ణి సేవించుకుంది కాబట్టి శంకర నేను మనుష్య శరీరం మిమ్మల్ని అడగను ఏ శరీరం అయినా పర్వాలేదు నీ పాదముల ఎందు భక్తి కలిగిన శరీరం అయితే చాలన్నా నిజంగా శంకరుడకు ఆ ప్రారంభం మన కొరకు అది శంకర భగవత్పాదుల యొక్క సాహిత్యం అంటే అలా ఉంటుంది మహానుభావుడు ఒక శ్లోకం చేస్తే అలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చంద్రశేఖరా నీకేమర్థమైంది నామం ఎంతటి దోషభూయిష్టమైన జీవితం ఉన్నవాడైనా ఎన్ని పాదములు చేసినవాడైనా ఆయన పాదముల మీద పడిపోతే ఇన్ని నీళ్ల చుక్కలు తీసుకొచ్చి శివలింగం మీద పోస్తే ఒక్క కాయో పండో పాలో నివేదన చేస్తే ఆయన అలా అనుగ్రహించగలడు కాబట్టి నేను మోక్షమును హద్దుగా చెప్పుకుంటూ ఎందుకు వస్తున్నానో తెలిసాండి ఇంకా దాన్ని మించినటువంటి గొప్పదింకోటి లేదు మీకు ఇవ్వడానికి